హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ దేవి. అలాగే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఈరోజైతే చాలా అంటే చాలా ఇంపార్టెంట్, అందరు అమ్మాయిలు కూడా ఖచ్చితంగా యూజ్ చేయవలసిన మంచి రెమెడీ అయితే చెప్తున్నాను. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. చాలా అంటే చాలా పవర్ఫుల్ అయిన మంచి రెమెడీతో మీ ముందుకు వచ్చాను. అదే ఏంటంటే ఫేస్ ప్యాక్ అయితే చెప్తానండి. స్క్రబ్బింగ్ అండి. ఎంత ట్యాన్ అయినా సరే, ఎంత మొండి ట్యాన్ అయినా, ఎప్పటి నుంచో ఉన్న ట్యాన్ అయినా సరే చాలా అంటే చాలా నీట్గా క్లియర్ అయిపోతుంది. 100%కి 200% గ్యారంటీ, అంత బాగా పనిచేస్తుంది. ఎందుకు అలా చెప్తున్నానంటే నిజంగా అది వాడిన వెంటనే ఒకసారి రెండు సార్లు వాడితేనే కానీ దాని రిజల్ట్ రాదని చెప్తూ ఉంటాను కదా ఎప్పుడు కూడా. కానీ ఇదే ఫస్ట్ టైం అప్లై చేసుకున్న వెంటనే మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. ఇప్పుడు ఏమేమి కావాలో ఏంటో చూసేయండి. ఏది అప్లై చేసుకున్న ఫేస్కి నేను ప్రతి ఫేస్ ప్యాక్లో కానీ స్క్రబ్బింగ్లో కానీ దేంట్లో అయినా సరే కంటిన్యూగా ఒకటైతే యూజ్ చేస్తాను. అది బ్రూ ప్యాకెట్. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది బ్రైట్నెస్ పెంచడానికి, స్కిన్ అనేది చాలా ఎలిగెంట్గా ఉండడానికి ఇది బాగా హెల్ప్ఫుల్ చేస్తుంది. అలాగే దానితో పాటు షుగర్ తీసుకున్నాను. చూస్తున్నారా, షుగర్ ఇది కూడా చాలా బాగుంటుంది. స్కిన్ అనేది బాగా టైట్గా అవ్వడానికి, అలాగే ముడతలు కానీ ఎటువంటి మచ్చలు ఉన్నా సరే క్లీన్ అయిపోవడానికి షుగర్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. దాంతోపాటు పవర్ఫుల్ పవర్ఫుల్ అంటున్నాను కదా, అదేంటంటే పొటాటో. పొటాటోలో ఎక్కువ బ్లీచింగ్ లక్షణాలు ఎక్కువ ఉంటాయండి. ఇందులో బ్లీచింగ్ ఎక్కువ ఉంటుంది. సో ఇది ట్యాన్ ఎక్కడైతే బ్లాక్గా ఉంటుందో, నెక్ కానీ, ఇలా మౌత్ చుట్టూ కానీ, ఇక్కడ నోస్ దగ్గర కానీ, ఎక్కడైతే బ్లాక్ ఉంటుందో అది ఇది ఈ జ్యూస్ తీసుకుని దాంట్లో షుగరు, ఇప్పుడు నేను చూపించేవి, లేదంటే టమాటా జ్యూస్ కానీ, లేదంటే సున్నిపిండి కానీ, పేస్ట్ కానీ వేసుకుని అప్లై చేస్తే చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీన్ని పీల్ తీసేసుకోవాలి. పీల్ తీసి మనము కోరుకుంటాం కదా, దాంతో అయినా పర్వాలేదు, లేదంటే మిక్సీ పట్టుకున్నా సరే పర్వాలేదండి. దీన్ని పేస్ట్ చేసుకుంటే దీని నుంచి వచ్చే జ్యూస్ని మనం ఫిల్టర్ చేసుకుని అదైతే తీసుకోవాలి. నేనైతే తీసుకున్నాను ఒక స్పూన్.
నిజంగా నమ్మలేకపోతే ఇది జ్యూస్ తీసుకున్న తర్వాత ఒక్క 5 నిమిషాలు దీన్ని పక్కన పెట్టేశారంటే వాటర్ అనేది పైకి వస్తుంది, కిందకి ఒక పేస్ట్ లాగా వస్తుందండి, సెపరేట్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారా? బ్లీచింగ్ లక్షణాలు చాలా బాగా ఎక్కువగా ఉంటాయి, మంచిగా పనిచేస్తుందండి. మనం మార్కెట్లో కెమికల్స్తో చేసే క్రీములు, బ్లీచింగ్లు ఉంటాయి, కానీ దానికన్నా మంచి రిజల్ట్ ఇస్తుంది ఈ పొటాటో. ఖచ్చితంగా నేను చేస్తుంది ఒకసారి ట్రై చేయండి, రిజల్ట్ మీరే చూస్తారు. దాంతోపాటు aloe vera gel half spoon తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటి రెండింటిని మిక్స్ చేసుకోవాలి. మనం జ్యూస్ తీసుకున్నాం కదా, ఈ జ్యూస్లో బ్రూ ప్యాకెట్ వేసుకుంటున్నానండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. దాంతోపాటు ఒక half spoon sugar, aloe vera gel వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. కంప్లీట్గా అన్నీ వేసుకుని మిక్స్ చేసుకుంటే ఇలా ఉంటుందండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఫేస్కి ఎలా అప్లై చేయాలో చూపిస్తాను. అయితే ఫేస్కి అప్లై చేసేటప్పుడు ఫేస్ అయితే శుభ్రం క్లీన్గా చేసుకోవాలండి. ఒకసారి ఫేస్ వాష్ చేసేసుకుని అప్పుడైతే అప్లై చేసుకోవాలి. ఫేస్ అయితే శుభ్రం కడుక్కుని ఈ విధంగా అప్పుడు డైరెక్షన్లో ఇచ్చుకోవాలండి. పైకి మాత్రమే రాసుకోవాలి, ఇలా కిందకైతే అప్లై చేయకూడదు. ఇలా పైకి మాత్రమే అనాలి, లేదంటే స్కిన్ అనేది సాగిపోతుందండి. ఇలా ఫేస్ అంతా ఫేస్కి నెక్కి అప్లై చేసుకోవాలి. చూస్తున్నారా? ఈ విధంగా ఫేస్ అంతా అప్లై చేసుకోవాలి. నెక్ కూడా కంప్లీట్గా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు స్మూత్గా స్క్రబ్బింగ్ చేసుకోండి.
ఫస్ట్ టైంకే చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఈ విధంగా ఒక 15 మినిట్స్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఒక 10 నిమిషం 15 నిమిషాలు అయితే స్క్రబ్బింగ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే వెయిట్ చేయాలి. ఇది కంప్లీట్గా లోపలికి అబ్జర్వ్ అవ్వాలండి. అబ్జర్వ్ అయ్యేదాకా ఒక 5 నిమిషాలు రిలాక్స్ అవ్వండి. ఆ తర్వాత చల్లటి వాటర్తో కానీ లేదంటే గోరువెచ్చని వాటర్తో కానీ ఫేస్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయితే వెయిట్ చేశానండి. ఇప్పుడు క్లీన్ చేసుకుని చూపిస్తాను. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది, మీరే చూద్దరు కానీ. చూస్తారా, వాష్ చేసుకుని వచ్చారండి. ఫేస్ చూస్తున్నారు ఎంత తేడా ఉందో. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. 100కి 200% పనిచేస్తుందండి. ఎంత మొండి ట్యాన్ అయినా సరే ఈ పొటాటో జ్యూస్ అయితే వేసాం కదా, అది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఎక్కడికి వెళ్ళని అవసరం లేదు, వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. ఎటువంటి కెమికల్స్ లేనివండి. సో చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. చూస్తున్నారు ఎలా ఉందో. నెక్ ఏదైనా సరే ఫేస్కి ఎప్పుడు ఏది అప్లై చేసుకున్నా క్రీమ్ కానీ ప్యాక్ కానీ లేకపోతే స్క్రబ్బింగ్ కానీ ఏది చేసినా సరే నెక్ కూడా చేయాలండి. అప్పుడే రెండు కూడా ఈవెన్గా కనిపిస్తే ఒకలాగా కనిపిస్తే, లేదంటే నెక్ ఒక కలర్లో ఫేస్ ఒక కలర్లో కనిపిస్తుంది. అలా ఇప్పుడు చేయకండి. ఇప్పుడు నేను చేసింది మాత్రం ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఫస్ట్ టైంకే చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే నల్లగా ఉందని లేదా నెక్ బాగా డార్క్గా ఉందని చాలామంది పిల్లలకి, ఇప్పుడు టీనేజ్ పిల్లలకి ఏమవుతుందంటే కొన్ని హార్మోన్స్ ప్రాబ్లం వల్ల నెక్ అయితే బాగా బ్లాక్ వచ్చేస్తుందండి. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వారానికి ఒక 3 సార్లు చేశారంటే 1 మంత్లో చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మీరిచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి.